హాయ్ అండి, welcome to Brosis vlogs Vizag. Vaikuntha Ekadashi రోజు ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే తొలి ఏకాదశి రోజు కదా. ఈరోజు అయితే ఓన్ వాయిస్తో వ్లాగ్ చేద్దామని అనుకున్నాను. వ్లాగ్ చేయడం అంటే చాలా ఈజీ అనుకున్నాను, కానీ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది చాలా కష్టమని. మా పాప అయితే చాలా హెల్ప్ చేసింది నాకు. నేనైతే ముందు రోజే దీపం కుందులు, విగ్రహాలు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచి బొట్లు పెట్టుకొని నీట్గా అలంకరించుకున్నాను. ఇప్పుడైతే పిండి దీపాలు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వరిపిండి తీసుకోవాలి. అందులో నేనైతే నాకు పిండి దీపాలు వైట్గా ఉండడం ఇష్టం, అందుకే నేను షుగర్ వేసాను, బెల్లం వేయలేదు. పాలు షుగరు వేసి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని నేను ఇప్పుడు చూ చూపిస్తున్న విధంగా చేశాను. తర్వాత తర్వాత దీనికి కూడా చందనం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టాను నామంలాగా. నాకైతే చాలా ఇష్టం పిండి దీపాల్లో దీపం పెట్టడం. ఈ పూజా విధానం అయితే నా మనసుకి ఎలా నచ్చితే అలా చేసుకున్నాను ఫ్రెండ్స్. పిండి దీపాలు అయితే ఏడు పె ఏడు పెడతారు, నేనైతే ఈసారి తొమ్మిది దీపాలు పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ దీపాలు, బాగా వచ్చాయి, బాగా కుదిరాయి. ఒక్కొక్కసారి కుదరవు. ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. అదైతే మీషోలో తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో. ఇక్కడైతే నేను కొబ్బరి నూనెతోనే పెడతాను దీపాలు. రెడ్ ఒత్తులు అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా వచ్చింది కదా. మా ఆశుతల్లి అయితే వీడియో తీసింది, చాలా కష్టపడింది. మేమైతే తిరుపతి వెళ్ళినప్పుడల్లా పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడ బయట స్టోర్స్ ఉంటాయి కదా. నాకు అక్కడ పసుపు కుంకుమ కొనడం సెంటిమెంట్ అనమాట. ఈసారి ఎవరైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. చాలా ఎందుకో నాకు చాలా బాగా అనిపిస్తుంది. అక్కడి నుంచి తెచ్చిన కుంకుమనే నేను పూజలో వాడతాను. ఇక్కడైతే నేను దీపాలు వెలిగిస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడు రెండు దీపాలు ఉంటాయి కదా ఇంట్లో, అవి వెలిగిస్తున్నాను. నేనైతే రోజు ఐదు దీపాలు పెడతాను. లక్ష్మీదేవి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, కనక మహాలక్ష్మి అమ్మవారు చిన్న ప్రమి చిన్న ప్రతిమ ఇక్కడ పూజ చేసి ఇచ్చారు ఫ్రెండ్స్. అది దానికి కూడా రోజు పెడతాను.
నేనైతే ఇంట్లోనే నీట్గా నా మనసుకు నచ్చినట్టుగా పూజ చేసుకుంటాను. టెంపుల్కి అయితే మా వారు వెళ్తారు. నేనైతే అప్పుడప్పుడు వెళ్తాను టెంపుల్కి. మా వారైతే ఎవ్రీ సాటర్డే టెంపుల్కి వెళ్తారు. ఇక్కడ నేనైతే పసుపు వినాయకుడిని పెట్టుకున్నాను. ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలి కదా. తర్వాత వెండి లక్ష్మీదేవి కాయిన్ పెట్టుకున్నాను కుంకుమ పూజ కోసం.
శతనామావళి. ఓం శ్రీ ప్రకృత్యై నమః. ఓం శ్రీ వికృత్యై నమః. ఓం శ్రీ విద్యాయ నమః. ఓం శ్రీ సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచియే నమః.
ఇక్కడైతే తమలపాకు వేసుకున్నాను వెండి పువ్వులతో గోవిందనామాలు చదువుకోవడానికి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద.
నివారణ గోవింద, రత్న కిరీట గోవింద, రామానుజనత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రితపక్ష గోవింద, నిత్య శుభప్రద గోవింద, నిఖిల లోకే
శేషాద్రి నిలయ గోవింద, శేషసాయివి గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడైతే గోవిందనామాలు వాయిస్ మారిందని అనుకోవచ్చు, అది స్పీడ్గా పెట్టడం వల్ల అలా అయ్యిందనమాట.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఇదైతే ఆశి తల్లి షార్ట్ కోసమని తీసింది, షార్ట్ అప్లోడ్ చేద్దామని. నా పూజా విధానం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Brosis vlogs Vizag my channel. Thank you friends.